సైడ్ ఉంటుంది ఫోటో.
అట్లా ఉండు. ఈ టైప్.
ఆ గుడి వస్తుంది. ఫోటో కొడతాను, వీడియో కూడా వస్తుంది.
ఉండు, ఉండు, నువ్వు ఉండు.
ఏంది?
ఇప్పుడు మీరు చూస్తున్నది పశుపతినాథ్ టెంపుల్ ఎంట్రన్స్. ఇదంతా ఆ గుడి గురించే మొత్తము. అక్కడ మీకు ఎదురుగా కనపడిస్తున్నది పశుపతినాథ్ టెంపుల్. ఇక్కడ చూడండి, ఆ పావురాలు మనకు గుడి ఎంట్రన్స్లోనే సైడ్ ఇట్లా పావురాలు ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి. పశుపతినాథ్ టెంపుల్ అంటే ఇక్కడ మనకు ఇండియాలో కాశీ ఎట్లనో ఇక్కడ అదేవిధంగా మనకు పశుపతినాథ్ టెంపుల్. పూర్వము మన ఈశ్వరుడు జింక వేషంలో వచ్చి ఇక్కడ ఈ స్థలాన్ని చూస్తానే కాఠ్మండుని చాలా ఇక్కడ పరిసరాలంతా నేను తిరగాలనిపించింది అని చెప్పి అనుకుంటాడు. అప్పుడు మనకు ఆ జింక రూపంలో వచ్చి ఇక్కడంతా తిరుగుతా అంటే కృష్ణుడు వచ్చి ఆ జింక కొమ్ములను పట్టుకునేదానికే ఆ కొమ్ములన్నీ తెగిపోయి ఇక్కడే ఆ జింక వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి ఇక్కడ పశుపతినాథ్ అని చెప్పి ఒక పేరుతో మనకు ఇక్కడ కాఠ్మండులో ఉంటుంది.
అక్కడ లేదు.
కాబట్టి ఇది
అక్కడ లేదని ఇక్కడేను.